నమస్తే, welcome to RTV. అంతర్జాతీయ 14వ ఓటర్ల దినోత్సవ సందర్భంగా హన్మకొండ కలెక్టరేట్ వారి ఆధ్వర్యంలో అలానే ఎలక్షన్ కమిషన్ వారి అధికారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నిర్వహించడం అయితే జరిగింది. వాళ్ళకి ఎవరైతే wall painting కానివ్వండి, ఇతర కార్యక్రమాల్లో గెలిచినటువంటి విద్యార్థులకి ఈరోజు ప్రైజ్ మనీ కానివ్వండి అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో హన్మకొండ కలెక్టర్ సిద్ధా పట్నాయక్ గారు ఉన్నారు. వారి మాటల్లో ఈ ఓటు యొక్క అంతర్జాతీయ ఓటు హక్కు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే. ఈరోజు 14th National Voters Day celebrations నిర్వహించడం జరిగింది. ఈరోజు మాతో పాటు ఆల్ అఫీషియల్స్, తర్వాత పొలిటికల్ రిప్రజెంటేటివ్స్, తర్వాత all campus ambassadors, youth voters, persons with disabilities voters, senior citizens అందరికి కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. సో చాలా మంచి ఒకేషన్ ఇప్పుడు అండ్ చాలా క్రిటికల్ టైం కూడా, because 2 elections మధ్యలో ఉన్నాము. గత 3 మంత్స్లో లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా చాలా పీస్ఫుల్గా చేయడం జరిగింది. గత నెక్స్ట్ 3-4 మంత్స్లో కూడా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం పని స్టార్ట్ చేస్తాము. So I request all stakeholders and especially voters, definitely మీరు మీ ఓట్ కోసం ఎన్రోల్ చేయాలి ఫస్ట్, అండ్ ఆఫ్టర్ that me voting right కూడా ఎక్సర్సైజ్ చేయాలి.
గత ఎలక్షన్లో కూడా చాలా కీలక పాత్ర పోషించారు మీరు. రానున్న ఎలక్షన్లో కూడా చాలా కీలక పాత్ర పోషించాల్సిన పని ఉంది. అంటే నగర ప్రజలు ఏమో కానీ పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓటర్లకి చాలామంది ఓటు నమోదు తెలియట్లేదు. అలాంటి వారి కోసం ఎలాంటి ప్రయత్నం చేయబోతున్నారు?
అంటే ప్రతి పోలింగ్ బూత్ లెవెల్లో బిఎల్ఓస్, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ద్వారా అవేర్నెస్ యాక్టివిటీస్, తర్వాత నియోజకవర్గం లెవెల్లో కూడా అవేర్నెస్ యాక్టివిటీస్, తర్వాత జిల్లా లెవెల్లో కూడా అవేర్నెస్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతున్నాయి. సో మనము maximum awareness special campaign days, ఒక లాస్ట్ 2 డేస్ సాటర్డే సండే రోజు కూడా స్పెషల్ క్యాంపెయిన్ డేస్ కూడా ఏర్పాటు చేశాము. ఆ రోజు ఆల్ బిఎల్ఓస్ పోలింగ్ బూత్లోనే మార్నింగ్ 9 to 5 కూర్చొని అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఒక కంటిన్యూస్ ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. So whenever you want you can apply for your voting right. I request all, definitely మీరు ఈ అవకాశం మీరు యూజ్ చేయండి అండ్ మీ ఓట్ ఉపయోగం చేయండి. Thank you.
విన్నారు కదా, ఓటు అనేది వజ్రాయుధం, కంపల్సరీ ఓటు అనేది వినియోగించుకోవాలని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని వార్తలను మీకు తీసుకొస్తుంది మీ RTV vote studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.